సంబంధించిన పారిశ్రామిక వ్యాపారవేత్తలందరినీ కూర్చోబెట్టి, ఏమయ్యా మీరు ఎంత కొంటున్నారు? అయ్యా మేము 200 కొంటున్నాం, మేము 180 రూపాయలకే మీకు పంపిస్తాం, డైరెక్ట్ మా ప్రభుత్వం పంపిస్తుంది, తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం అంటే తీసుకోరా?
హ్మ్.
ఎందుకు చేయదు ప్రభుత్వం?
హ్మ్.
వ్యవసాయ శాఖ మంత్రి గారు కూర్చుని జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తాడు, వ్యవసాయ శాఖ కార్యదర్శులు కూర్చుని ఎవరి మీద నెపం వేయాలా అని చూస్తారు. ఎవడికి పట్టే ఇది?
హ్మ్.
మార్కెటింగ్ వ్యవసాయ శాఖలు ఈ పని చేయకూడదా? రెండవది,
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా సరే, అది కరెక్ట్ రెండో చెప్పి, అంటే మన ఉత్పత్తికి డిమాండ్ ఏమైనా తగ్గుతుందా విదేశాల్లో? అక్కడ కూడా వాళ్ళు పంటలు పండించుకోవడం వల్ల మన ఉత్పత్తులు ఎగుమతులు అవ్వట్లేదా?
డిమాండ్ ఎక్కడా తగ్గలేదండి. అసలు అక్కడ ఆ ఏరియాలో మిర్చి ఎవడు పండించుకుంటున్నాడండి?
నేను బాబు గారు చెప్పింది అదే.
మనకి నెంబర్ 1 వచ్చినేమో యూరప్ దేశాలు, నెంబర్ 2 వచ్చినేమో అరబ్ దేశాలు ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
అరబ్ దేశాలు కొంటాయి మన దగ్గర. వాళ్ళు తొడిమెలతోనే కొంటారు, మేము తీసుకుంటాంలో తొడిమెలు అంటారు.
అవును. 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 ఓకే.
కొంత డబ్బులు తక్కువకు వస్తుంది వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే మాట్లాడచ్చు కదా. అయితే మనకి ఇడిచిపెట్టేదంతా 3 గంటల జర్నీ, లేదా షిప్లో వెళ్తే ఒక రోజు జర్నీ చేసుకోవచ్చు కదా.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో కూడా మనం ఎందుకు చేయట్లేదు? ఏమన్నా ఎడారిలో మిర్చి పండుతోనే అక్కడ
అదే కదా! అక్కడ ఎందుకు పండుతది ఎడారిలో? హ్మ్.
వియత్నాం వాళ్ళు ఎగుమతి చేస్తారు, మనం ఎగుమతి చేస్తాం.
హ్మ్.
మూడవది వచ్చేటప్పుడు పాకిస్తాన్, ఇదే బంగ్లాదేశ్, చైనా.
ఆ! ఆ!
బంగ్లాదేశ్కి చైనాకు కూడా చేస్తాం. ఇప్పుడు జరిగిన ప్రాబ్లం ఏంటంటే బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రభుత్వం మారిపోవడం, రచ్చరచ్చన.
హ్మ్.